సరే, ఈనాడు దినపత్రిక చూద్దాం. సుప్రీం తీర్పు తర్వాతే స్థానికం, బిల్లులపై గవర్నర్లకు గడువు అంశం అంశంలో నిర్ణయం వెలువడే వరకు వేచి చూస్తాం. అవసరమైతే హైకోర్టు మరింత సమయం కోరుతాం. కాళేశ్వరంపై సిబిఐ దర్యా దర్యాప్తునకు కేటీఆర్ అడ్డుపడుతున్నారు. ఆయనకు కిషన్ రెడ్డి సహకరిస్తున్నారు. భారత్కు మేలు చేయాలనే మేలు చేయాలని రాష్ట్రంలో యూరియా కొరత సృష్టిస్తున్న కేంద్రం. మెట్రో రైలు రెండో దశకు ఎల్ఎన్టీ సహకరించాల్సిందే. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణలోని ఓట్ల చోరీ, మా మంత్రిగా మైనార్టీకి అవకాశం. మీడియాతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ ఏమంటున్నారు? సుప్రీం తీర్పు తర్వాతనే స్థానికం. మరి ఎటువైందా సెప్టెంబర్ ముప్పై ఎటువైంది? సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలి.
ఎన్నికలు
మరి ఒక ఎమ్మెల్యే చచ్చిపోతే ఎమ్మెల్యే చచ్చిపోతేనే ఎమ్మెల్యే రిజైన్ చేస్తానో ఆరు నెలలలో పెడుతున్న ఈ కేంద్ర రాష్ట్ర సర్కార్లు, మరి మా సర్పంచులు పదవి కాలం అయిపోయి దాదాపు ఇప్పుడు ఇక జనవరి వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయితే
మరి దాదాపు రెండు సంవత్సరాలు అవుతా ఉన్నా ఊర్లలో పాలన పడికేసిన పంచాయతీ సెక్రటరీలు పట్టించుకోకుండా కూడా ఊర్లలో అస్తవ్యస్తమైన పాలన ఉన్న నేపథ్యంలో అసలు మరి ఇక్కడ ఈ ఎమ్మెల్యే చచ్చిపోతే ఆరు నెలలలో పెడతా ఉంటే మరి సర్పంచ్ ఏమైనా అయ్యి చచ్చిపోయినా సర్పంచ్ ఎలక్షన్స్ మొత్తం అయిపోయినా కూడా ఇప్పటికీ పెట్టట్లేదు. అంటే మీకో రూల్, ఆయన ప్రజాప్రతినిధే కదా, ఆయన ప్రజల నుంచి ఎన్నుకున్నాడే కదా. మరి ఎమ్మెల్యేలకు ఒక రూలు, మరి సర్పంచ్లకు ఒక రూల్ ఎందుకే? ఇది ఇది దొంగ నాటకాలు కదా కేంద్ర రాష్ట్ర సర్కార్లది. మీ వరకు ఒక ఎమ్మెల్యేకు రెండా, ఒకసారి ఎమ్మెల్యే గెలిస్తే వాడికి ఒక పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్యే పెన్షన్. ఒకసారి ఎంపీ గెలిస్తే వాడికి ఇంకో పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ తీసుకుంటుండు, ఈ పెన్షన్ తీసుకుంటుండు. ఇప్పుడు బాల్కా సుమన్ ఉన్నారు, పెద్దపల్లి నుంచి ఎంపీగా గెలిచిండు బాల్కా సుమన్. పెద్దపల్లి నుంచి బాల్కా సుమన్, బాల్కా సుమన్ సపోజ్ ఇది అందరూ చాలామంది ఉన్నారు. Balka Suman Peddapalli P D P L M P, first P D P L M P.
ఎగ్జాంపులే.
ఇక్కడ ఒక పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది మనోనికి. మళ్ళా చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు, చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా గెలి ఇంకో పెన్షన్ వస్తుంది. రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు రాజకీయ నాయకులు. మరి రెండు పెన్షన్లు తీసుకునే వ్యవస్థ దేశంలో రాష్ట్రంలో ఏ రైతుకో ఏ రైతు కూలీలకో లేదంటే ఆ ఇద్దరు వృద్ధ దంపతులకో ఎవరికైనా ఇస్తున్నారా రెండు పెన్షన్లు? పొరపాట్లు ఇస్తున్నారా?
వాళ్ళకి వాళ్ళకి వచ్చే నలభై వేలు, వీళ్ళకు లక్షల రూపాయలు వస్తాయి, లక్ష యాభై వేలు, లక్ష ముప్పై వేలు.
లక్షల రూపాయలు ఎవని సొమ్ము? మీరు ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేస్తున్నారా? ఒక్కసారి ఎమ్మెల్యే అయితే మీ జీవితాలు ఎందుకు మారాలి? బయట కంట్రీలను మీరు ఎందుకు ఆదర్శంగా తీసుకోవట్లేదు? ప్రజాసేవే ప్రజాసేవ చేసే గుణమున్నోడి ఎందుకు రాజకీయాల్లోకి ఆహ్వానించట్లేదు?
మన గుమ్మడి నర్సయ్య ఉన్నాడు కదా, ఎంత సింపుల్ సిటీగా ఉంటాడు,
telangana రాష్ట్రంలోనే ఉన్నాడు గుమ్మడి నర్సయ్య.
ఐదు సార్లు గెలిచిండు.
ఐదు సార్ల ఇల్లందుకు ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. సొంత ఇల్లు లేని పరిస్థితి, సొంత వాహనం లేని పరిస్థితి.
ఐదు రూపాయల భోజనం తింటాడు ఇటు హైదరాబాద్కి ఏదైనా పని మీద వస్తే.
ఆయన ఎందుకు ఆదర్శంగా తీసుకోరు మీరు?
ఇక రాష్ట్రపతి గవర్నర్లు తమ తమ ముందుకొచ్చే బిల్లులపై తొంభై రోజుల్లో తొంభై రోజుల్లోపు నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు ఉత్తర్వులపై రాష్ట్రపతి స్పష్టత కోరిన నేపథ్యంలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇచ్చే వరకు స్థానిక ఎన్నికల నిర్వహణ విషయంలో వేచి చూస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఢిల్లీలోని అధికారిక నివాసంలో సీఎం విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. విద్యా విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులతో పాటు రాష్ట్రంలో రిజర్వేషన్లపై ఉన్న యాభై శాతం పరిమితిని తొలగిస్తూ పంపిన మరో బిల్లు ప్రస్తుతం రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో తాము సుప్రీంకోర్టుకు వెళ్ళబోతున్నాం. సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు మీకు తీర్పిస్తుందా? సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది? రాజ్యాంగం ప్రకారం తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే అది రా రాజ్యాంగబద్ధంగా అమలైపోతుంది. మీరు జంతర్ మంతర్ దగ్గరికి పోయి మోడీని తిడితే రాజ్యాంగబద్ధమైన ఆ తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారా? జంతర్ మంతర్ వద్ద పోయి బీసీల కపట ప్రేమ చూపిస్తే కనీసం మీ నాయకులే రాకపోయా, రాహుల్ గాంధీ రాకపోయా, ప్రియాంక గాంధీ రాకపోయా, ఇక్కడ సోనియా గాంధీ రాకపోయా, లాస్ట్కు మీ అధ్యక్షుడే రాకపోయా మీ దగ్గరికి.
ఖర్గే రాకపాయ్.
మరి ఎటు పోతుందా? ప్రతిపక్షాలు అన్నింటినీ కలుపుకొని, ఇండియా కూటమి అన్నింటినీ కలుపుకొని ఒక రాజ్యాంగబద్ధంగా తొమ్మిదో షెడ్యూల్లో ఎట్లా పెట్టాలి? ఇక జయలలితను చూసి నేర్చుకోండి. ఒక్కసారి తమిళనాడు నుంచి ఢిల్లీకి వచ్చిందంటే బీసీల రిజర్వేషన్లు పెంచే మళ్ళీ తమిళనాడులో అడుగు పెడతా అన్నది ఆ తల్లి, బ్రాహ్మణ బిడ్డ. మరి ఎందుకు బీసీల కోసం కొట్లాడి చేసింది అరవై తొమ్మిది శాతం, రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టింది అరవై తొమ్మిది శాతం తీసుకురావడానికి కోసం. రాష్ట్రానికి కావాల్స్తే అందరు ఏకం కాదు. ఇక్కడ బీజేపీ ఇటు చూస్తే, కాంగ్రెస్ వాడు ఇటు చూస్తే, బీఆర్ఎస్ వాడు పైకి చూస్తాడు. ఈ ఎంఐఎం వానికి ఆయనకి సంబంధం లేదు. నా నా ఏడు నియోజకవర్గాలలో ఎవడు రావద్దు, మనకు మినీ పాకిస్తాన్ చేస్తున్నారు. అది మరి సిగ్గు అనిపిస్తలేదో మనకేందో మనకైతే తెలుస్తలేదు.